నా ప్రియమైన ధార్మిక సోదర మరియు సోదరీమణులారా, అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతహు. ఖురానులోని ఒక అతి చిన్న సూరా, అది చదవడం వల్ల ఎంతో పెద్ద పుణ్యం లభిస్తుంది. దాని గురించి మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఏమని తెలియపరిచారో ఈరోజు తెలుసుకుందాం. దీనిని సహీ బుఖారీ హదీసు గ్రంథంలో ఈ విధంగా నకలు చేయబడింది. హజరత్ అబూ సయీద్ ఖుద్రీ రజియల్లాహు అన్హు కథనం ప్రకారం దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఖుల్హు అల్లాహు అహద్ అంటే సూర్య ఇఖ్లాస్ సూరా గురించి వ్యాఖ్యానిస్తూ, ఎవరి చేతుల్లోనైతే నా ప్రాణముందో ఆ అల్లాహ్ సాక్షిగా చెబుతున్నాను, ఈ సూరా మూడవ వంతు ఖురాన్కు సమానం అన్నారు. అంటే సోదరులారా, ఖురానును మూడు భాగాలు చేసి ఒక భాగాన్ని పూర్తిగా చదివితే ఎంత పుణ్యం లభిస్తుందో ఈ అతి చిన్న సూరా చదవడం వల్ల అంత పుణ్యం లభిస్తుందని మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియపరిచినారు. మరొక ఉల్లేఖనం ప్రకారం దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం సహచరుల్ని ఉద్దేశించి, మీలో ఎవరైనా ఒకే రాత్రిలో మూడవ వంతు ఖురాన్ పఠించలేకపోతున్నారా అని అడిగారు. అంత శక్తి మాకెక్కడిది దైవ ప్రవక్త అని అన్నారు సహచరులు. అప్పుడు ఆయన ఖుల్హు అల్లాహు అహద్ అల్లాహు సమద్ అనే సూరా అంటే సూర్య ఇఖ్లాస్ సూరాను మూడవ వంతు ఖురాన్ కు సమానం అని చెప్పారు. సహీ బుఖారీ గ్రంథంలో మరో చోట హజరత్ అబూ సయీద్ ఖుద్రీ రజియల్లాహు అన్హు కథనం ప్రకారం ఒక ఆయన మాటి మాటికి ఖుల్హు అల్లాహు అహద్ అంటే సూర్య ఇఖ్లాస్ సూరాను పఠిస్తుండగా ఒకతను విన్నాడు. తెల్లవారిన తర్వాత ఆ వ్యక్తి దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం దగ్గరకు వెళ్లి ఆయనకు ఆ మనిషి గురించి చెప్పాడు. అంతేకాదు, ఆ విధంగా చదవడానికి ఏమంత ప్రాధాన్యత లేనట్లుగా మాట్లాడాడు. అందుకు దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అతన్ని ఉద్దేశించి, ఎవరి చేతుల్లోనైతే నా ప్రాణముందో ఆ అల్లాహ్ సాక్షిగా చెబుతున్నాను, నిస్సందేహంగా ఆ సూరా మూడవ వంతు ఖురాన్కు సమానం అని చెప్పారు. ఇంకా సహీ బుఖారీ మరియు తిర్ముజీ హదీసు గ్రంథాలలో ఈ విధంగా నకలు చేయబడింది. హజరత్ అనస్ రజియల్లాహు అన్హు కథనం ప్రకారం ఒక వ్యక్తి దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంతో మాట్లాడుతూ, దైవ ప్రవక్త, నేను ఈ ఖుల్హు అల్లాహు అహద్ అంటే సూర్య ఇఖ్లాస్ సూరాను ప్రేమిస్తున్నాను అన్నాడు. అది విని దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అతనితో, దాని పట్ల గల నీ ప్రేమ నిన్ను స్వర్గానికి తీసుకువెళ్తుంది అని చెప్పారు. నా ప్రియమైన సోదర మరియు సోదరీమణులారా, చూడండి, ఈ యొక్క చిన్న సూరాను పఠిస్తూ ఉండడం వల్ల ఎంత పెద్ద లాభమో. ఖురాను గ్రంథంను మూడు భాగాలు చేసి ఒక భాగం పూర్తిగా చదివితే ఎంత పుణ్యం లభిస్తుందో అంత పుణ్యం లభిస్తుందని మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియపరిచినారు. సోదరులారా, అలాంటప్పుడు ఖురాన్ని వదిలేసి సూరే ఇఖ్లాస్నే చదువుతుంటే చెరిపోదా అని కూడా అనుకోవచ్చు. కానీ అలా కాదు సోదరులారా, అంత పుణ్యం లభిస్తుందని మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియపరిచారు. అంటే మాకు పని పాటల్లో పడిపోయి లేదా ఏదైనా వ్యాపారాలలో పడిపోయి సమయం దొరకనప్పుడు ఈ చిన్న సూరాను పఠించినా కూడా అల్లాహ్ సుబ్హానహు తఆలా అంత పుణ్య ఫలాన్ని మాకు ప్రసాదిస్తాడు అని అర్థము. ఇంకా ఎవరైతే సూరే ఇఖ్లాస్ను మాటి మాటికి చదువుతూ ఉంటారో దాని యొక్క అర్థాన్ని గాని తెలుసుకుంటే ఇది అల్లాహ్ యొక్క పవిత్రతను, గొప్పతనాన్ని కొనియాడే సూరా అవుతుంది. దానికోసం అలాంటి సూరాను ప్రేమించిన వారికి తప్పనిసరిగా స్వర్గం లభిస్తుందని మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియపరిచినారు. దీనిని ఆచరించడం ఎంతో ఉత్తమం. దానికోసం సోదరులారా, మీకు సమయం దొరికినప్పుడంతా సూరే ఇఖ్లాస్ను చదువుతా ఉండండి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.